కర్నూలు జిల్లా ఆదోని అసెంబ్లీ ఎన్డీఏ కూటమి బలపరిచిన BJP MLA అభ్యర్థి డాక్టర్ పివి పార్థసారధి మొదటి సెట్టు నామినేషన్ను సాంప్రదాయబద్ధంగా ఆదోని అసెంబ్లీ ఎన్నికల అధికారి శివనారాయణ శర్మకి సమర్పించారు.
రికార్డ్స్ వెరిఫై చేసి వాళ్ళు నామినేషన్ తీసుకున్నారు. ఈ సందర్భంలో సమయం దొరికింది కాబట్టి ఆర్డీఓ గారి దగ్గర నేను కొంత ప్రస్తావన కూడా చేశాను. ఏమంటే పోలీసుని ఒకసారి వెరిఫై చేసుకోండి, నా దగ్గర కొంత సమాచారం ఉంది, తర్వాత మీకు ఇస్తాను. ఆదోని అసెంబ్లీలో ఉన్నటువంటి వివిధ గ్రామాల్లో కానీ టౌన్లో ఉన్నటువంటి వివిధ వార్డుల్లో ఉన్నటువంటి ప్రతిపక్షాల్లో ఉన్నటువంటి తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ, జనసేనలో ఉన్నటువంటి ఎవరి మీదైతే కేసులు పెట్టారో, కావాలనే కేసులు పెట్టారు, అక్రమంగా కేసులు పెట్టారు.
ఇది టోపీ కనుక
కేసులు పెట్టిన వాళ్ళందరినీ బైండ్ ఓవర్ పేరుతో భయభ్రాంతులు చేసే ప్రయత్నం చేస్తున్నారు లోకల్ పోలీసు. అదే సందర్భంలో అధికార పార్టీలో ఉన్నటువంటి కేసులు ఉన్నటువంటి వాళ్ళు కానీ, రౌడీ షీటర్లు కానీ వీళ్ళందరినీ కూడా స్వేచ్ఛగా వదిలేసినారు, వాళ్ళు బైండ్ ఓవర్ చేయట్లేదు. ఈ సమాచారం మా కార్యకర్తల దగ్గర నుంచి ఉండి ఒకసారి వెరిఫై చేయండి అని చెప్పాను. ఎందుకంటే ఆర్డీఓ గారు చెప్పాను, మాకు అట్లాంటివన్నీ ఏమి లేదంటే ఒకసారి మీరు ఇప్పటిదాకా బైండ్ ఓవర్ జరిగిన కేసుల సమాచారాన్ని తెప్పించుకోండి, దాన్ని పార్టీల వారిగా విభజించి మాకు కూడా సమాచారం వేయండి, మీడియా కూడా సమాచారం వేయండి, అప్పుడు బట్టబయలు అయిపోతుంది. ఎన్ని ప్రతిపక్షాల మీద బైండ్ ఓవర్ కేసులు పెట్టారు, ఎన్ని అధికార పార్టీ వాళ్ళ మీద బైండ్ ఓవర్ కేసులు పెట్టారు. నాకున్న సమాచారం అతి తక్కువ, కొన్ని 1-2 మాత్రమే అధికార పార్టీ వాళ్ళ మీద పెట్టారు. కానీ మా మీద పెట్టిన బైండ్ ఓవర్ కేసులు వందల సంఖ్యలో ఉన్నాయి. దీన్ని నేను ఆర్డీఓ గారి దృష్టి తీసుకెళ్ళాను. ఎన్నికలు నిష్పక్షపాతంగా జరిగే విధంగా, ఎందుకంటే చాలా అవకాశాలు కూడా ఉన్నాయి. అధికారంలో ఉన్న వైఎస్ఆర్సీపీ పార్టీకి, అధికారంలో ఉన్న వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేకి అనుకూలంగా అధికారులకు కింద స్థాయి అనుకోవాలి, పై స్థాయి అధికారులకు తెలియకుండా కింద స్థాయి అధికారులు, కింద స్థాయి పోలీసులు ఆ రకంగా వ్యవహరించే అవకాశం ఉంది, వాళ్ళు మ్యానిపులేట్ చేసే అవకాశం ఉంది. కాబట్టి దీన్ని ప్రత్యేకంగా పట్టించుకోండి అని వాళ్ళు విన్నవించాను. 2 రోజుల్లో సమాచారం ఇస్తాను. మేము కూడా మా కార్యకర్తల దగ్గర నుంచి సమాచారం తీసుకుని వారికి కూడా ఇస్తాం. ఎన్నికలు సజావుగా జరిగితే 100కు 100% ఇబ్బంది లేకుండా గడిచిపోతుంది. ఎందుకంటే కింద స్థాయి ఎవరైతే అధికారులు ఉన్నారో, కింద స్థాయి పోలీసు ఎవరైతే ఈ రకంగా మ్యానిపులేట్ చేస్తున్నారో వాళ్ళకి హెచ్చరిస్తా ఉన్నాను నేను. అయ్యా, 23 రోజుల్లో ఉమ్మడి ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో రాబోతా ఉంది. ఆదోని ఎమ్మెల్యేగా నేను గెలవబోతా ఉన్నారు. మీరు దయచేసి ఇట్లాంటి తప్పుడు పనులు చేయకండి, ఇరుక్కుంటారు మీరు. అధికారంలో ఈ రోజు ఉన్నాడు ఎమ్మెల్యే అని ఆయనకు అనుకూలంగా మీరు ఏదైనా చేయడానికి ప్రయత్నం చేస్తే 23 రోజుల తర్వాత ఆయన ఎమ్మెల్యే కాకుండా పోతాడు, నేను ఎమ్మెల్యే అవుతాను. అప్పుడు మీరేం చేస్తారు ఆలోచన చేయండి. ఏ అధికారి కూడా, ఏ కింద స్థాయి పోలీసులు ఎవరు కూడాను అది వాళ్ళు వచ్చినా మేము వచ్చి అధికారానికి తొత్తులుగా ఉండరాదు అని నేను వ్యక్తిగతంగా భావిస్తాను. ప్రజాస్వామ్యానికి అత్యంత విలువనిచ్చే వ్యక్తిని నేను. కాబట్టి ఇలా జరగకూడదని, ఎన్నికలు శాంతియుతంగా జరగాలని, క్లిష్టమైనటువంటి లేదా ఇబ్బంది కలిగేటువంటి పోలింగ్ బూత్లు ముందుగా గుర్తిస్తే వాటిలో అదనపు భద్రత పెట్టుకోవాలని కూడా రిక్వెస్ట్ చేశాను. దాన్ని కూడా ఆ సమాచారం కూడా ఇస్తామంటున్నారు. వీటిలన్నింటినీ కూడా కోఆర్డినేట్ చేసుకొని ఎన్నికల్లో తప్పనిసరిగా విజయాన్ని సాధిస్తాం.
చాలా సింపుల్గా వచ్చి ఈరోజు నామినేషన్ వేసాం కదా నేను.
ఎటువంటి హంగామా చేయకుండా సాధారణంగా వచ్చి నామినేషన్ వేయడంలో ఆంతర్యం ఏమిటి?
అలా చేయకూడదా?
అంటే అవును కదా.
అలా చేయకూడదా ఏంటి?
అది
సింపుల్గా రాకూడదా?
చేయకుండా.
సింపుల్గా నామినేషన్ వేయకూడదా?
మళ్ళీ మరోసారి చేస్తారని మళ్ళీ ఉన్నాయి.
మరోసారి ఉంటే మళ్ళీ చెప్తాం.
దాదాపు బైండ్ ఓవర్ కేసులో 6133 మంది బైండ్ ఓవర్ చేశారు సార్.
సార్ ఇంకోటి.
వాళ్ళంతా ఎస్పీ దృష్టి తీసుకుపోతే కరెక్ట్గానే చేసినామని చెప్తున్నారు. మీరు చూస్తే పోలీసు అధికారులు వైఫల్యమని చెప్తున్నారు.
అదే ఇన్ఫర్మేషన్ తీసుకున్న తర్వాత మీ దాకా వస్తే, మా దాకా వస్తే, ప్రజలకు ఓపెన్గా చెబితే ఏ పార్టీ నుంచి ఎన్ని బైండ్ ఓవర్ కేసులు పెట్టారని చెబితే అన్నీ ట్రాన్స్పరెంట్గా ఉంటే మంచిది కదా. ఇదేం దీన్ని దాచిపెట్టేది ఏముంది? నిజంగా మీరు వాళ్ళు చెప్పినట్టుగా అందరి మీద పెట్టినారంటే వెరీ గుడ్, లేదా అట్లా కాదని తెలిస్తే మీరు పత్రికల్లో రాయండి, మేము ఎలక్షన్ కమిషన్ రిపోర్ట్ చేస్తాం. ఇవన్నీ కూడా నాకు తెలిసినంత వరకు కూడా ఈ ఎలక్షన్ ప్రక్రియ అన్నది పారదర్శకంగా జరగాల్సిన ప్రక్రియ, అంతే తప్ప ఏదో దాచిపెట్టి ఇన్ఫర్మేషన్ చేసేది కాదు. బహిరంగపరచండి, ఏ పార్టీ మీద ఎన్ని బైండ్ ఓవర్ కేసులు పెట్టారని బహిర్గతంగా చెప్పండి, తప్పేముంది దాంట్లో?
మీరు చెప్తున్నారు డైరెక్ట్గా వాళ్ళ మీద కేసులు నమోదు చేయాలి. అక్రమంగా లోకల్ నాయకులు లోకల్.